హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగోండి, ఈ రోజైతే మా మేడం వాళ్ళు ఖర్జూరం చెట్లకి ఖర్జూరం తీయించింది. ఇది రెండో కాపు. ఇంక ఇప్పుడు నేనైతే ఈ ఖర్జూరాలు వీటికి మూడు రకాలుగా సపరేట్ చేయాలి చేస్తున్నాను. ఒకటి వచ్చేసి బ్లాక్, ఒకటి వచ్చేసి ఆఫ్, ఒకటేమో ఎల్లో కలర్. ఇవన్నీ ఇలా మూడు రకాలుగా డివైడ్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను. ఇలా దేనికైతే సపరేట్ చేసేసి అన్ని బాక్సులకు ప్రిపేర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మా మేడం ఇంకా వాళ్ళ చెల్లెళ్ళకి, వాళ్ళ అమ్మాయిలకి, కూతురు వాళ్ళ కొడుకులకి అందరికీ పంపించుకుంటుంది అనమాట. మీతో షేర్ చేసుకుందామని ఇలా వీడియో తీసి పెట్టాను, చూస్తూ ఉండండి. ఇదిగో ఇలా ఈ బ్లాక్లు అనమాట. ఇవన్నీ బ్లాక్లన్నీ సపరేట్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎల్లోలు, ఇలాగన్నీ ఇలా ఎల్లో కలర్లో ఉంటాయి. ఇవన్నీ వేరేగా సపరేట్ చేయాలి. ఇంకా సగం సగం తీయాలి మళ్ళీని. ఇవి ఇలా సగం సగం ఉంటాయి, వీటిని మళ్ళీ సపరేట్ చేయాలి. ఇదిగోండి ఇలా సగం సగం వీటిని సపరేట్ చేయాలి. అలా విడదీయాలన్నమాట. వీటన్నింటిని విడదీసేసి బాక్సుల్లో పేర్ చేయాలి.
ఇదిగోండి, ఇలాగే సపరేట్ చేసేయాలి. ఇలాగా సగం సగం. ఇవేమో ఎల్లో కలర్స్, ఇవేమో హాఫ్ హాఫ్. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇదంతా బ్లాక్ అంటే పూర్తిగా తయారైపోయింది పండు అనమాట ఇది. ఇది వీటన్నింటినీ ఇప్పుడు వీటిని ఇలా బాక్సుల కింద చే చేసేసి వీటిలో దేనికది పేర్లు రాసేయాలి, ఎల్లో బ్లాక్ ఆఫ్ అని. తర్వాత మేడం అవన్నీ పిల్లలకి పంపించుకుంటుంది, సిస్టర్స్కి పిల్లలకి. అది కూడా చూపిస్తాను మీకు బాక్సులన్నీ సపరేట్ చేశాక. అదిగోండి, అలాగైతే బాక్సుల్లో పెట్టేసి రెడీ చేసేసాను. వీటిని కవర్లో పెట్టేసి లోపల పెట్టేస్తే ఇంకా వాళ్ళ పిల్లలు వచ్చినప్పుడు పిలిచి ఇచ్చేయమని చెప్తుంది అనమాట. ఇలా రెడీ చేసి పెట్టాలి. Okay, bye friends.